ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని చట్టాలు తీసుకువచ్చినా అవినీతి అధికారులు బెదరడం లేదు. ప్రజల అవసరాలను అవకాశాలుగా మార్చుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇదే క్రమంలో ఓ వీఆర్ఓ లంచం డిమాండ్ చేయగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం జమ్మవరం గ్రామ సచివాలయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాకర్లపాడు గ్రామానికి చెందిన అశోక్ కుమార్కు సంబంధించిన ఎకరా డెబ్బై ఎనిమిది సెంట్లు భూమికి పట్టాదారు పాసు పుస్తకాల కోసం రెవెన్యూ అధికారులకు రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. అయితే పట్టాదారు పాసు పుస్తకాలు మంజూరు చేసి ఇచ్చేందుకు వీఆర్ఓ గంగాధర్ పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేశారు. తనకు అంత స్తోమత లేదని చెప్పినా వీఆర్ఓ వినిపించుకోలేదు. దీంతో చేసేదేమీ లేక అశోక్ కుమార్ ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు పక్కా ప్రణాళికతో లంచం తీసుకుంటున్న వీఆర్ఓ గంగాధర్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వీఆర్ఓపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ శిరీష వెల్లడించారు.
ఈనాడు ఈనాడు సాక్షి.